రెండవ అధ్యాయం. ఆ రోజుల్లో లోకమంతటా జనాభా లెక్కలు రాయాలని సీజరు అగస్టిన్ ఆజ్ఞ జారీ చేశాడు. సిరియా దేశానికి కురేనియన్ అధిపతి అయి ఉన్న కాలంలో జనాభా లెక్కలు రాయడం ఇదే మొదటిసారి. అందరూ ఆ లెక్కల్లో తమ పేర్లు నమోదు చేయించుకోవడానికి ఎవరి గ్రామాలకు వారు వెళ్ళిపోయారు. యోసేపు దావీదు వంశానికి గోత్రానికి చెందినవాడు కనుక గలిలయలోని నజరేతు గ్రామం నుంచి యూదయలో బెత్లే బెత్లెహేం అనే దావీదు గ్రామానికి మరియాతో పాటు పేర్లు రాయించుకోవడానికి అతడు వెళ్ళాడు. మరియా అతని ప్రదానం చేయబడ్డ భార్య. ఆమె గర్భవతి. వారక్కడ ఉన్నప్పుడు ఆమెకు నెలలు నిండి కనే సమయం వచ్చింది. ఆమె తొలిచూలు కుమారుని కన్నది. ఆయనను పొత్తిళ్ల గుడ్డలో చుట్టి పశువుల తొట్టిలో పడుకోబెట్టింది. ఎందుకంటే సత్రంలో వారికి స్థలం లేదు. ఆ ప్రాంతంలో గొర్రెల కాపరులు కొందరు పొలాల్లో ఉంటూ రాత్రివేళ తమ మందను కాచుకుంటూ ఉన్నారు. ఉన్నట్టుండి ప్రభువు దేవదూత వారి ఎదుటే నిలిచాడు. ప్రభు మహిమా ప్రకారం ప్రకాశం వారి చుట్టూ మెరిసింది. వారు అధికంగా హడలిపోయారు. అయితే దేవదూత ఇలా అన్నాడు, భయపడకండి, ఇదిగో వినండి, ప్రజలందరి కోసము మహానందకరమైన శుభవార్త మీకు తెచ్చాను. ఈ రోజే దావీదు గ్రామంలో ముక్తిప్రదాత మీకోసం జన్మించాడు. ఈయన ప్రభువు, అభిషిక్తుడు. మీకు ఇదే ఆనవాలు. ఆ శిశువుకు పొత్తిగుడ్డలు చుట్టి ఉండటం, పశువుల తొట్టిలో ఆయనను పడుకోబెట్టి ఉండడం మీరు కనుగొంటారు. హఠాత్తుగా పరలోక సేన సమూహం ఆ దేవత దూతతో పాటు కనిపించి దేవుణ్ణి స్తుతిస్తూ, సర్వోన్నతమైన స్థలాలలో దేవునికి మహిమ, భూమి మీద శాంతి, మనుషుల పట్ల మంచి సంకల్పం అన్నాడు. దేవదూతలు వారిని విడిచి పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత కాపర్లు జరిగినది ప్రభువు మనకు తెలి తెలిపాడు కదా, రండ్రా బెత్లెహేం వెళ్ళి చూద్దామని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. వారు త్వరగా వెళ్లి మరియను యోసేపును తొట్టిలో పడుకున్న శిశువును చూచారు. వారు చూచిన తర్వాత ఆ శిశువును గూర్చి తమతో చెప్పబడిందంతా తెలియచేశారు. కాపర్లు తమతో చెప్పినవి విన్నవారంతా ఆశ్చర్యపడ్డారు, ఎంతో ఆశ్చర్యపడ్డారు. అయితే మరియ తన హృదయంలో ఈ మాటలన్నీ భద్రం చేసుకుని తల తలపోసుకుంటూ ఉంది. గొర్రెల కాపర్లు చూచింది విన్నదంతా తమతో చెప్పబడినట్టే ఉంది కనుక ఆ సంగతులన్నీ బట్టి అన్నిటినీ బట్టి దేవుని స్తుతిస్తూ మహిమపరుస్తూ తిరిగి వెళ్ళిపోయారు. శిశువును నున్నతి చేయడానికి ఎనిమిది రోజులు పూర్తి అయినప్పుడు ఆయనకు యేసు అని నామకరణం చేశారు. గర్భంలో ఆయన పడకముందే దేవదూత పెట్టిన పేరు ఇదే. మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఆమెకు శుద్ధీకరణ దినాలు గడిచిన తర్వాత యోసేపు మరియా బలి అర్పించడానికి ఆయనను ప్రభు సన్నిధానంలో తేవడానికి జెరూసలేం వెళ్లారు. ఇది ప్రభు ధర్మశాస్త్రంలో రాసి ఉన్న ప్రకారమే. ఏమంటే ప్రతి తొలిచూలు మగవాణ్ణి మగపిల్లవాణ్ణి ప్రభువుకు పవిత్రుడు అనాలి. వారి బలి ప్రభు ధర్మశాస్త్రంలో చెప్పిన ఈ మాట ప్రకారం రెండు గువ్వలు గాని రెండు పావురం పిల్లలు గాని. జెరూసలేంలో సుమెయోను అనే మనిషి ఉండేవాడు.
పావురం పిల్లలను గాని. జెరూసలేంలో సుమెయోను అనే మనిషి ఉండేవాడు. ఈ మనిషి న్యాయవంతుడు, భక్తిపరుడు. ఇజ్రాయేలుకు ఆదరణ కలిగేది ఎప్పుడు ఎప్పుడా అని చూస్తూ ఉండేవాడు. పవిత్రాత్మ అతని మీద ఉన్నాడు అతని మీద ఉన్నాడు. అతడు ప్రభు అభిషిక్తుని చూచేంత వరకు చనిపోడని పవిత్రాత్మ అతనికి వెల్లడి చేశాడు. ఆ ఆత్మ మూలంగా అతడు దేవాలయంలో ప్రవేశించాడు. ధర్మశాస్త్ర పద్ధతి ప్రకారం ఆయనకు జరిగించాలని అప్పుడే తల్లిదండ్రులు శిశువైన యేసును లోపలికి తీసుకువచ్చారు. సుమెయోను ఆయనను చేతుల్లో తీసుకుని దేవుని కీర్తిస్తూ ఇలా అన్నాడు, ప్రభువా.